వేపగుంట కృష్ణారాయపురంలో గల పేస్ట్రీ చెఫ్లో చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్న సహస్ర అనే 11 ఏళ్ల బాలిక అస్వస్థత గురి కావడంతో తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు బుధవారం నాడు ఆహార భద్రతా తనిఖీ అధికారులు, జీవీఎంసీ శానిటరీ ఇన్స్పెక్టర్, విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. దీనిలో భాగంగా బేకరీలో ఉన్న వివిధ ఆహార పదార్థాలు నమూనాలు సేకరించి వాటి నాణ్యత పరిమాణాల కోసం హైదరాబాద్ ల్యాబ్కు పంపిస్తున్నట్లు అధికారులు తెలియజేశారు.
నా పేరు Anandarao, food safety officer, division Pendurthi department food safety ఆఫీసర్ని. ఈరోజు విజిలెన్స్ అధికారులతో పాటు కంప్లైంట్ నేపథ్యంలో మనం legal metrology, municipal sanitation department ఇతర అధికారులతో కూడా చెక్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం pastry chef legal business ఏమో రాధికా స్వీట్ ప్రొడక్షన్, వేపగుంట ఎగ్జిబిషన్ రోడ్డు దగ్గర.
లైటింగ్.
వీటిలో భాగంగా మనం తనిఖీల్లో భాగంగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తించిన ఏంటంటే, మనం ఒక chicken, boiled chicken and stale ఫుడ్గా కొన్ని గుర్తించాం. లేబుల్ లేకుండా, ఎటువంటి లేబుల్ లేకుండా గుర్తించాం. వాటిని మనం బాయిల్డ్ చికెన్, వెజ్ మంచూరియా మరియు రైతా, కొన్ని ఇతర సెమీ కుక్డ్ ఫుడ్ ఐటమ్స్ కూడా గుర్తించడం జరిగింది. సుమారు 15 కేజీల వరకు ఈ స్టేల్ వితౌట్ లేబుల్ ఉన్నటువంటి ఫుడ్ని గుర్తించడం అయింది. వాటన్నింటిని మనము అధికారుల సమక్షంలో మరియు సాక్షుల సమక్షంలోనే మనం డిస్ట్రాయ్ చేయడం జరిగింది. నోటీస్ కూడా సేమ్ అదే నోటీసు మన యజమాని పైకి జారీ చేయబడింది, ఆ డిస్ట్రక్షన్ నోటీస్ అనేది. తర్వాత అదేవిధంగా తనిఖీలో భాగంగా ఏదైతే ఫ్రైడ్ రైస్, చికెన్ బిర్యానీ, ఇది ఇతర ప్రిపేర్డ్ ఫుడ్లో వాడే మనం స్టోర్ చేస్తున్న సెమీ కుక్డ్ ఫుడ్ అంటాం వాటిని మనం డైరెక్ట్గా బాయిల్ చేసి ఆర్డర్ వచ్చిన వెంటనే వాటిని ఫ్రై చేసి కానీ ఇతర పదార్థాలను కలిపి సర్వ్ చేస్తారు. అలాంటి కుక్డ్ మీట్ కూడా మనం గుర్తించడం జరిగింది. సుమారు 5 కేజీలు వరకు గుర్తించడం జరిగింది. వాటిని మనము అది వాటి యొక్క నాణ్యత, క్వాలిటీ లేదా ఇతర ఏదైనా అడల్టరెంట్స్ కానీ రసాయనాలు కలిసి ఉన్నాయనేది నిర్ధారించడానికి శాంపిల్ తీయడం జరిగింది. ఫ్రైడ్ చికెన్ అనేది వాటిని మనం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ హైదరాబాద్కి పంపించడం జరుగుతుంది. వాటి పరీక్ష యొక్క రిజల్ట్ ఏదైతే రిపోర్ట్ వస్తుందో వితిన్ 10 to 14 డేస్లో వస్తుంది. వాటిని కూడా వాటి ఆధారంగా తప్పక చర్యలు ఉంటాయి. అది ఏదైతే మనం డిస్ట్రక్ట్ చేసామో స్పాయిల్ ఫుడ్ ఐటమ్ ఉందో వాటిపైన కూడా మనం కేసు నమోదు చేసాం. వితిన్ వీక్లో కానీ వితిన్ 10 to 15 డేస్లో మనం జాయింట్ కలెక్టర్ దగ్గర ఆ కేసును కూడా ఫైల్ చేయడం జరుగుతుంది.
రమ్య అండి. నేను పేస్ట్రీ షెఫ్ గురించి ఆ రోజు చికెన్ ఫ్రైడ్ రైస్ ప్రాబ్లం అయిందని చెప్పి పాపకి వామిటింగ్స్ అయ్యని చెప్పేసి నేను కంప్లైంట్ పెట్టాను కదా. సో వాళ్ళు ఈ రోజు ఫుడ్ తాలూకా అధికారులు అందరూ కూడా వచ్చి పేస్ట్రీ షెఫ్లోని వెరిఫై చేస్తున్నారు. ఆ వెరిఫై చేసిన తర్వాత నాకు కంప్లైంట్ ఏది వస్తుంది అన్నది నేను చూసి ఫర్దర్గా నేను ఇంకా ఎక్కడికి వెళ్ళాలా లేదంటే నాకు న్యాయం జరుగుతుందా, వీళ్ళు చేయగలరా లేదా అన్నది నేనైతే చూస్తున్నాను సార్. పోలీస్ సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. మీడియా మిత్రులందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి ఇంకా ఇంకా అంటే నాకు ఇంకే ప్రాబ్లం లేకుండా ఇక్కడితో ఏదో క్లోజ్ అయ్యేలాగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను సార్.